నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, అలాగే విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే హైదరాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే వైజాగ్, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మన డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మార్కెట్ ధర కన్నా చాలా తక్కువ ధరకు వస్తాయండి. కాకపోతే కొన్ని కొన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే కొన్ని కొన్ని మీకు డౌట్స్ ఉంటాయి. లోన్ కానీ అవన్నీ దానికి సంబంధించినవన్నీ ఈరోజు మీకు క్లియర్ చేస్తాను, మ్యాక్సిమం క్లియర్ చేస్తానండి. మనకి వచ్చేసి ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీని కొనాలంటే ఫస్ట్ రిజర్వ్ ప్రైస్ మీద ఒక టెన్ పర్సెంట్ ఈఎండి కట్టి ఆక్షన్లోకి వెళ్ళాలండి, రిజర్వ్ ప్రైస్ మీద. తర్వాత ఆక్షన్లో కానీ మనం సక్సెస్ అయితే ఆ రోజు బిడ్ వాల్యూ ఎంతైతే మనం సక్సెస్ అవుతామో ఆ వాల్యూ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఫస్ట్ కట్టిన టెన్ పర్సెంట్ ఈఎండితో కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలండి. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో దానికి బ్యాంక్స్ పదిహేను రోజులు టైం ఇస్తూ ఉన్నాయి. కొన్ని పెద్ద ప్రాపర్టీలకి అయితే కొన్ని బ్యాంకులు మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటే థర్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఇస్తూ ఉన్నాయి. కానీ మ్యాక్సిమం ఎక్కువ బ్యాంకులు మాత్రం పదిహేను రోజులకి వరకు టైం ఇస్తూ ఉన్నాయండి. దాన్ని బట్టి మనం చూసుకుని మీకు అమౌంట్ ఆ టైంలో అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకుని దాన్ని బట్టి ఆక్షన్లోకి వెళ్ళాలండి.